వెళ్దామా ఎట్లా? వెళ్దామా ఉందామా? హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. చూడండి శ్రీశైలంలో ఎలా ఉందో వాటర్ చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. వాటర్ చూస్తే అసలు చెప్పలేకపోతున్నాను, చాలా ఆనందంగా అనిపిస్తుంది నాకు ఈ వాటర్. చూడండి ఒకసారి ఎలా ఉందంటే మొత్తం చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఎంత అసలు వాటర్ చూడండి, ఒక పొగలాగా వస్తున్నాయి. అది మొత్తం వాటర్ తుంపర చిన్న చిన్నగా వస్తాయి కదా ఫ్రెండ్స్, చాలా హైట్లు వస్తున్నాయి వాటర్. చూడండి ఎంత బాగుందంటే, నాకు తెలిసి ఇక్కడ దగ్గర నుండి చూస్తేనే ఈ అనుభూతి కలుగుతుంది. మనం ఎక్కడనో వీడియో చూసి కానీ. సో దయచేసి టైం ఉంటే వీలుంటే వెళ్ళండి, శ్రీశైలం వెళ్ళండి, చాలా ఆనందంగా ఉంది అసలు. ఆగు చూడండి, అడవి చూడండి, ఆ చెట్లు చూడండి, వాటర్ చూడండి, అబ్బా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ త్రివర్ణ పథకం జెండా రంగులో ఉన్నాయి చూడండి. సో ప్రస్తుతానికి అయితే 10 గేట్లు ఓపెన్ చేశారు. సో లైవ్లో ఉన్నాం ఫ్రెండ్స్ మేము, చాలా హ్యాపీగా ఉంది మాకు. సో ఎంత బాగుందంటే చూడండి, పొగ వచ్చినట్టు వస్తున్నాయి వాటర్స్. సో చీకట్లో మార్నింగ్ టైంలో, ఎర్లీ మార్నింగ్ 5:30 అయింది మేబీ. సో ఎంతో బాగుంది చూడండి, త్రివర్ణ పథకం జెండా ఉంది, ఆ రంగులో ఉన్నాయి. 10 గేట్లు ఓపెన్ చేస్తారు మేము ఉన్నప్పుడైతే. మీరు కూడా వెళ్ళండి ఫ్రెండ్స్. ఇదిగో ఇది ఫ్రంట్ సైడ్లో టెంపుల్లో ఫ్రంట్ సైడ్ ఇది చూడండి, ఫ్రంట్ సైడ్ ఎలా ఉందో.
ఇంకా సాయంత్రం పోవాలి బాబు మనం ఎట్లయితే. గేట్లు ఇవి కావు అనుకుంటా. గేట్లు ఇవేనా? మరి నీళ్ళు
నీళ్ళు మంచిగా
బాస్కోలు స్టార్ట్ అయ్యారు కదా బా.
వాన పడ్డది ఇటుకెళ్ళి.
వానకు జంతువులకు ఒకదే ఉన్నాయి కదా, వస్తూనే ఉంటాయి బయటికి. Slow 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 slow.
ఘాట్ ఎట్లెక్కుతుంది చూడు.
మెల్లగా ఉంది మరి.
పైకి ఎక్కుతలే బాగానే.
ఆ? నీరు లేవా? మూడు గుర్తు లేదు, గుర్తు పెట్టిండు. రోడ్డు అవుతుంది అట్లా ఇట్లా.
ఇందాక.
70 కిలోమీటర్ బయటికి వెళ్ళి. రోడ్డు. ఆ? 70.
మంచు ఎట్లా కూర్చున్నా?
ఆ బాబు.
అది ఒక దగ్గర కూర్చున్నా.
ఓ, ఈడికి లెక్క ఉంది మంచు జర. స్లోగానే పోనీ, ఎందుకంటే ఆ మంచు కనిపించదు. అంతా వాటర్ దిగవచ్చు కాబోయే ఇది.